ప్రప్రథమంగా గ్రాఫైట్ సిరామిక్స్ గ్యాలరీ ఆవిష్కరణ.
ప్రప్రథమంగా గ్రాఫైట్ సిరామిక్స్ గ్యాలరీ ఆవిష్కరణ. విశాఖపట్నం తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు స్థానిక రామాటాకీస్ రోడ్ సెంటర్లో ఎక్సెల్ వరల్డ్ పేరిట మొట్టమొదటి గ్రాఫైట్ గ్యాలరీ ఆవిష్కరించారు. గుజరాత్ రాష్ట్రంలోని మోర్బీ ప్రాంతంలో పన్నెండు ఎకరాల స్థలంలో స్థాపించిన గ్రాఫైట్ టైల్స్ కంపెనీ ఉత్పత్తులను ఈ గ్యాలరీలో అందుబాటులో ఉంచుతారు. సంస్థ నైన్ ఎంఎం మందం కలిగిన జీవీటీ బై పీజీవీటీ టైల్స్ను twelve hundred mm by eighteen hundred mm, twelve hundred mm by twelve hundred mm, eight hundred mm by sixteen hundred mm, six hundred mm by twelve hundred mm సైజులలో తయారు చేస్తుంది. గ్రాఫైట్ సెరామిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ యాభై లక్షల చదరపు మీటర్లు వార్షిక ఉత్పత్తి సామర్థ్యం కలిగి పది రకాల టైల్స్ ఎంపికల కోసం ప్రీమియం మరియు సాంప్రదాయక ఉపరితలాలుగా వర్గీకరించి తయారు చేస్తారు. గ్రాఫైట్ టైల్స్ ఎందుకు అంటే అవి గ్లేజ్డ్ మరియు పాలిష్డ్ గ్లేజ్డ్ విట్రిఫైడ్ టైల్స్ గా ఆరు వేలకు పైగా రకాలతో మీరు కోరుకున్న విధంగా మీ ఫ్లోర్ను అందంగా తీర్చిదిద్దుతాయి. అంతేకాక కంపెనీ తమ ఉత్పత్తులను చక్కని ఎలాంటి అతుకులు లేని విధంగా అమర్చుటకు వీలుగా ఉంటాయి. టైల్స్ తయారీలో వినూత్న సాధించుటకు are and D పరిశోధన మరియు అభివృద్ధి ల్యాబ్ నిపుణుల పర్యవేక్షణలో నిర్వహిస్తుంటుంది. ఉపరితలం సర్ఫేస్ అభివృద్ధి కోసం కావలసిన ముడి పదార్థాలు మరియు ఇంకులను స్పెయిన్ నుండి కంపెనీ దిగుమతి చేసుకుంటుంది.
ఎక్సెల్ ఇంజనీరింగ్ క్రాఫ్ట్ రెండు ఫర్మ్స్ ఉన్నాయి. విశాఖపట్నంలో టూ థౌజండ్ ఫోర్ నుంచి మా మేము ఈ బిజినెస్లో ఉన్నాము. మీరు విశాఖపట్నంలో మా కస్టమర్స్ చూస్తే Novotel, Palm Beach, all major five star hotels, M V B builders లాంటి పెద్ద పెద్ద బిల్డర్స్, వీళ్ళందరికీ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి సప్లై చేస్తున్నాం. మాకు రెండు మూడు షోరూమ్లు ఉండేవి అప్పటి నుంచి. And now this is exclusive showroom graphite నుంచి స్టార్ట్ చేసాము. గ్రాఫైట్ సెరమిక్స్ బేసిక్ ఏంటంటే వీళ్ళు ఒరిజినల్ మ్యానుఫ్యాక్చరర్స్, అంటే వీళ్ళు తయారు చేసి పెద్ద పెద్ద కంపెనీలకి వీళ్ళు సప్లై చేసేవాళ్ళు. నౌ వీళ్ళు ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా వాళ్ళ బ్రాండ్ మీద ఆల్ ఓవర్ ఇండియా ఒక ఫిఫ్టీ సిక్స్టీ అవుట్లెట్స్ ఇలాంటి షోరూమ్లు స్టార్ట్ చేస్తున్నారు. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే మామూలుగా టైల్స్లో ఒక రెండు మూడు సర్ఫేస్లు ఉంటాయి, గ్లాసీ, మ్యాట్ అని రెండు మూడే ఉంటాయి.
प्रोडक्ट की बात करते हैं। जब मेजर सिरामिक इंडस्ट्री की बात करें तो uh, सिर्फ ग्लॉसी, मैट, दो तीन फिनिश के ऊपर पूरी इंडस्ट्री वर्क करती है। What we did is के we just draw the fine line between a designer and a local person जो टाइल खरीदता है। अभी जब डिज़ाइनर कोई टाइल खरीदता है तो उसको uh, उसके टेस्ट के हिसाब से टाइल चाहिए होता है या उसकी स्पेस के हिसाब से टाइल चाहिए होता है। तो वो स्पेसेस कहीं ना कहीं पे मैंने मेरे प्रैक्टिसेस में लिया था, तो वो स्पेसेस के अकॉर्डिंग मैंने यहाँ पे सरफेसेस डिज़ाइन की है। जैसे कोई टाइल डिज़ाइन।
సర్ఫేసెస్ ఉంటాయి. మార్బుల్ సర్ఫేస్ అంటే ఫైనెస్ట్ మార్బుల్ ఎలా ఫినిష్ చేస్తే ఎలా ఉంటుందో అలాంటి సర్ఫేస్ని ఒక మార్బుల్ సర్ఫేస్ కూడా వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఉంది. తర్వాత మ్యాట్ ఫినిష్లో సిక్స్ సిక్స్ సర్ఫేసెస్ ఉన్నాయి. ఆరు సర్ఫేస్లు ఏంటంటే మీకు యాంటీ స్లిప్, అంటే ఈవెన్ చిన్న స్లోప్ ఉండి టైల్ మీద నిలబడ్డా కూడా మనిషి జారడు యాక్చువల్లీ. సో అలాంటి సర్ఫేసెస్లో స్పెషాలిటీ వీళ్ళ ప్రోడక్ట్. ఇంకోటి ఏంటంటే పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీలు పెద్ద పెద్ద బయట నుంచి వచ్చి చాలా ఎక్కువ రేట్లకు అమ్మేస్తున్నారు ఈ ఊళ్ళో యాక్చువల్లీ, అంటే ఇండియా మొత్తం మీద. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఒరిజినల్ మ్యానుఫ్యాక్చర్ అవ్వడం వల్ల యాక్చువల్లీ మంచి ప్రోడక్ట్ని మంచి ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం యాక్చువల్లీ. అండ్ సైజెస్ కూడా మనకి వేరే సైజెస్ ఉంటాయి, two by four, eight hundred by sixteen hundred, four feet by six feet, పెద్ద పెద్ద you can see all the things here అని చూస్తున్నాం. తర్వాత మీకు ఇప్పుడు ఇచ్చే చిన్న pen drive.
Of the company. Myself is uh, Viral Patel and uh, he is architect uh, Ravi. Uh, he himself is an architect as well as the uh, managing director of the company. And uh, हम लोग यहाँ पे वाइजैग के अंदर में, विशाखापट्टनम के अंदर ग्रेफाइट सिरामिक्स का नया स्टोर लेके आए हैं और इसी के रिगार्डिंग ये प्रेस मीट आज हम लोग कर रहे हैं कि जिसमें कंपनी के रिगार्डिंग हम लोग इंफॉर्मेशन प्रोवाइड करेंगे कि हमारी ब्रांड जो है वो कौन कौन से साइजेस बनाती है, कौन सी।